వర్క్ టెన్షన్లు, అతిగా సెల్ ఫోన్లు వాడకం వంటివి మగవాళ్లలో సంతాన సాఫల్య సామర్థ్యాన్ని తగ్గిస్తాయి. ఈ విషయం రాకేష్కి కూడా తెలుసు. కానీ కొలీగ్స్ అన్న మాటలు అతని గుండెల్లో గుచ్చుకున్నాయి. సెన్సిటివ్ అయిన రాకేష్ వాటిని తేలిగ్గా తీసుకోలేకపోయాడు. ఫలితం ఎంత దారుణంగా మారిందో మీరే చూడండి.
ఆ రోజు కొలీగ్స్ మాటలు రాకేష్కి క్షణక్షణం నరకాన్ని తలపించాయి. పదే పదే వాళ్ల మాటలు గుర్తొచ్చాయి. వర్క్ పై శ్రద్ధ పెట్టలేకపోయాడు. తలనొప్పితో ఇంటికి వెళ్లాడు. మన పర్సనల్ మ్యాటర్స్ మీ ఫ్రెండ్స్కి ఎలా తెలిసాయి? ఏ మ్యాటర్స్? అదే మనకు పిల్లలు పుట్టట్లేదన్న మ్యాటర్. అదా నేనే వాట్సాప్ చాట్లో చెప్పాను. బుద్ధుందా నీకు? ఇలాంటి విషయాలు నలుగురికి చెప్పకూడదని తెలీదా? ఏం చేయను, వాళ్ళేమైనా సలహాలిస్తారేమోనని చెప్పాను. అయినా ఇప్పుడేమైపోయిందని అంతలా సీరియస్ అవుతున్నావు? ఏమైందా నీకు అర్థం కాదులే అంటూ ఆఫీస్లో ఏం జరిగిందో చెప్పలేక ఆవేశాన్ని అణుచుకుంటూ ఒక్కడే ఫీలవుతూ సోనాలి దగ్గర నుంచి వెళ్లిపోయాడు రాకేష్. వాట్సాప్ ఇష్యూ రాకేష్ లైఫ్లో ముగిసిన అధ్యాయం కాలేదు. ఆఫీస్లో అడుగు పెడితే చాలు తన పరువు పోయినట్లు ఫీలయ్యేవాడు. కొలీగ్స్ మామూలుగానే చూస్తున్నా వాళ్ల చూపుల్లో వేరే అర్థాల్ని వెతుక్కునేవాడు. ఈ టెన్షన్కి తోడు ఆఫీస్ వర్క్ ప్రెషర్ మరింత పెరిగింది. పిచ్చెక్కినట్లనిపించేది అతనికి. ఇంటికి రావడం, సోనాలితో గొడవ పట్టం, ఆఫీస్లో తలనొప్పుల ప్రభావమంతా ఆమెపై చూపడం రెగ్యులర్ అయిపోయింది. ఓ రోజు రాకేష్ తీవ్ర నిర్ణయం తీసుకున్నాడు. జాబ్కి గుడ్ బై చెప్పాడు. అల్లుడు ఉద్యోగం మానేశాడని తెలిసి సోనాలి పేరెంట్స్ ఆందోళన చెందారు. నిన్ను ఇంటికి పరిమితం చేశాడు, ఇప్పుడు తను ఉద్యోగం మానేశాడు. ఇలాగైతే మీ కాపురం ఎలా సాగుతుంది? ఖర్చులు ఎలాగూ తగ్గవు కదా. మరేం పర్లేదమ్మా, ఆల్రెడీ 3 ఏళ్లుగా 10 లక్షలు కూడబెట్టాం. త్వరలోనే ఆయనకు జాబ్ వస్తుంది. ఆయన చాలా టాలెంటెడ్ అంటూ రాకేష్ పరువు కాపాడింది సోనాలి. రాకేష్ మరో జాబ్ కోసం ప్రయత్నించాడు. అయితే నెలైనా జాబ్ రాలేదు. తీవ్ర మానసిక ఒత్తిడికి లోనయ్యాడు. ఇటు సోనాలిలో కూడా సహనం తగ్గసాగింది.
అనవసరంగా చేస్తున్న జాబ్ మానేశారు. మరో జాబ్ వచ్చాక రిజైన్ చేసుండాల్సింది. ఏంటి నన్ను తప్పుపడుతున్నావు? అసలు దీనంతటికీ కారణం నువ్వు. మన విషయాలు వాట్సాప్లో చెప్పి అందరికీ టామ్ టామ్ చేశావు. నీకేం ఇంట్లో హాయిగా ఉన్నావు, బయట తిరిగేవాణ్ణి నాకే కదా అన్ని అవమానాలు. పదే పదే అదే విషయాన్ని ఎత్తుతూ నన్నెందుకు తిడుతున్నారో నాకు అర్థం కావట్లేదు. మీరు ఇదివరకట్లా లేరు, మారిపోయారు. ఇలా ఇద్దరి మధ్య మాటల యుద్ధం జరిగింది. ఇద్దరిలోనూ అసహనం అగ్నిపర్వతంలా సెగలు కక్కింది. ఆవేశం అనంత లావాలా ఎగిసిపడింది. కంట్రోల్ తప్పిన రాకేష్ రాక్షసుడిలా మారాడు. సోనాలిపై విరుచుకుపడ్డాడు. 7 అడుగుల కళ్యాణ బంధాన్ని, 4 ఏళ్ల అనుబంధాన్ని 6 అడుగుల గోతిలో పాతిపెట్టేస్తూ ప్రాణాలు తీశాడు. అంతా అయిపోయాక గానీ తెలియలేదు రాకేష్కి తానెంత పెద్ద తప్పు చేసింది. సోనాలిపై పడి కుమిలి కుమిలి ఏడ్చాడు. గతించిన కాలమంతా కళ్ల ముందు కదలాడింది. సోనాలితో గడిపిన మధుర క్షణాలన్నీ గుర్తుకొచ్చాయి. గుండెను పిండేశాయి. తట్టుకోలేకపోయాడు. ఇక ఒక్క క్షణం కూడా బతకలేననుకున్నాడు. గబగబా సూసైడ్ నోట్ రాశాడు. సోనాలిని తలుచుకుంటూ రాకేష్ ప్రాణార్పణం చేశాడు.
ఇది ఓ సాఫ్ట్వేర్ దంపతుల జీవితంలో జరిగిన యథార్థ గాథ. ఈ దుస్థితి, ఇలాంటి పరిస్థితి శత్రువులకు కూడా రాకూడదని కోరుకుందాం.
పిల్లలు పుట్టకపోవడం అనేది ఈ రోజుల్లో కామన్. మనం తినే జంక్ ఫుడ్, టెన్షన్ తెప్పించే ఉద్యోగాలు, మానసిక ఒత్తిళ్లు, సెల్ ఫోన్ల వాడకం, ఇలా ఎన్నో కారణాలు సంతాన యోగ్యాన్ని దూరం చేస్తున్నాయి. అంత మాత్రాన ఆందోళన అవసరం లేదు. కావాలంటే పిల్లల్ని దత్తత తీసుకొని కన్న బిడ్డల్లా పెంచుకోవచ్చు. అంతేగాని ఇలా ప్రాణాలు తీయడం, ఆత్మహత్యలు చేసుకోవడం సరికాదని సూచిస్తోంది ఈ కథ.